ఏమి చలమా రమన్నావట?
అవునన్నయ్య, నా బ్రతుకు చిక్కు సమస్యగా మారిపోయింది. పెదబాబు శాశ్వతంగా వెళ్ళిపోయాడు. చిన్నబాబు ఏమయ్యాడో తెలియటం లేదు. ఇక ఈ ఆస్తి ఐశ్వర్యం ఎందుకు, ఎవరి కోసం అనే విరక్తి నా మనసులో కలుగుతోంది. ఇక నుంచి అన్ని విషయాలు నువ్వే చూసుకో అన్నయ్యా.
ఇప్పుడు ఈ బరువు బాధ్యతలన్నీ నాకెందుకమ్మా? ఏవో తీర్థయాత్రలు చేస్తూ ఈ జీవితాన్ని గడుపుదాం అనుకుంటున్నాను.
ఆ పంజారా పెద్దోడా, పుణ్యం వస్తుంది. వెళ్ళేటప్పుడు వీడిని కూడా తీసుకెళ్ళు. ఈ ఆస్తి వ్యవహారాలను నేను చూసుకుంటాను.
ఒరే బుల్లోడా, ఈ పెద్ద వ్యవహారాలు నీకు అర్థంగా నోరు మూసుకో.
హలో, ఎస్, అవును, అలాగా, వెంటనే బయలుదేరతా. అమ్మా, వారం రోజుల ముందు హాస్పిటల్లో చేర్చిన పేషెంట్కి ఇవాళ స్పృహ వచ్చిందట.
ఏం సీత?
తను దిలీప్నని, తను గాయత్రీదేవి గారు అబ్బాయినని చెప్తున్నాడట.
సిస్టర్, గాయత్రీదేవి గారి కొడుకు.
దిలీప్ అని పిలువబడే ఆయనేనా?
అవును.
ఈ స్పెషల్ వార్డులో ఉన్నారు సార్.
బాబు దిలీప్,
అమ్మా.
దేవుడనేవాడు ఒకడున్నాడనే నమ్మకం నాకిప్పుడు కలిగింది బాబు. నిన్ను కూడా పోగొట్టుకున్నానని కుమిలిపోతున్న నాకు నువ్వు మళ్ళీ దక్కావంటే అంతా భగవంతుడి దయ బాబు, భగవంతుడి దయ.
అంకుల్,
బాబు దిలీప్.
చూడండి, ఇక అతనికి ఏ విధమైన ప్రమాదము లేదు. కొద్ది రోజుల పాటు కాస్త నీరసంగా ఉంటుందంతే. ఇక మీరు అతని ఇంటికి తీసుకెళ్ళొచ్చు.
అలాగే.
బాబు దిలీప్, నువ్వెక్కడున్నావో ఏమయ్యావో అని నా మనసు అల్లాడిపోయిందిరా. నిన్ను మళ్ళీ ఇలా చూస్తానని అనుకోలేదు
నీ తల్లి ప్రేమే నన్ను ప్రమాదం నుంచి కాపాడిందమ్మా.
బాబా.
అవునమ్మా, ఆ రోజు జరిగింది నాకు సరిగ్గా గుర్తు రావడం లేదు. నేను ఎయిర్పోర్ట్లో దిగాను. ఎవరో ఇద్దరు ఎదురొచ్చి నన్ను కారులో తీసుకెళ్లారు. వాళ్ళిద్దరూ ఎవరంటే వాళ్ళిద్దరి పేర్లు వాళ్ళిద్దరి పేర్లు నాకు సరిగ్గా గుర్తు రావడం లేదమ్మా.
వద్దులే చిన్నబాబు, గుర్తు తెచ్చుకోవాలని ప్రయత్నం చేయకు, మళ్ళీ ఏమైనా జరుగుతుంది.
ఏమైతే ఏం చల్లమ్మా, మన చిన్నబాబు మనకి క్షేమంగా దక్కాడు, అంతే చాలు.
అమ్మా, ఈవిడెవరు? ఇంతకు ముందు మన ప్యాలెస్లో ఎప్పుడు చూడలేదే.
పేరు సీత, మన పిల్లలకి టీచర్, మన ఇంట్లోనే ఉంటుంది. చాలా మంచి మనిషి.
నమస్కారం అండి.
బాబు, కొద్ది రోజులు విశ్రాంతి తీసుకోవాలని డాక్టర్ గారు చెప్పారు. విషయాలని తర్వాత మాట్లాడుకోవచ్చు, ముందు నువ్వు పడుకో.
వాడి కాఫీలో విషం కలిపాం, తర్వాత లోయలో దూశాం, వాడు చచ్చిపోయాడని అబద్ధాలు హరికథలు చెప్తారా మీరు నాకు?
ఆపు, ఊరికే శివాలయం అలా పిచ్చి కొట్టుడు కొట్టకు. మేము నిజంగానే పాయిజన్ ఇచ్చాం.
మరి వాడు ఎందుకు చావలేదు?
వెళ్ళి వాడిని అడుగు, మాకేం తెలుసు.
నోర్మి, నిజం చెప్పండి, మీరు కాఫీలో కలిపింది పంచదారా పాయిజనా?
ముమ్మాటికి పాయిజనే. నీకంత అనుమానం అయితే ఆ సీసాలో కొంచెం ఉంది, నువ్వు తాగి చూడు తెలుస్తుంది.
మరి వాడు ఎలా బతికొచ్చాడంటావు?
పెద్దోడా, నువ్వు ఊరికి ఆవేశపడిపోకు. వాడిని ఖచ్చితంగా మేము చంపాం. వాడు బతి రావడానికి అవకాశమే లేదు. ఒకవేళ లాకప్లో ఉన్నవాడే ఇలా వచ్చాడో మనం తెలుసుకోవాలి.
అవును, మన స్టేషన్కి వెళ్ళి చూసి రావడం మంచిది.
రైట్, మీరు చెప్పింది కూడా మంచిది. వెళ్ళి చూసేద్దాం పదండి.
పదం.
ఆ రాస్తున్న పేర్లు పెట్టి చూస్తే వాడు వీడేనాయా?
మీరొచ్చారా? మీకోసమే ఎదురు చూస్తున్నాను రా. పాలు పోసి పెంచిన పాముల కన్నా ప్రమాదకరమైన మిమ్మల్ని ప్రాణాలు తీస్తాను రా.
నన్ను వదిలే,
నమ్మించి వెన్నుపోటు పొడిచే మిమ్మల్ని నరికి పోగులు పెడతాను రా.
నన్ను వదిలే, మా పెద్దోడు పట్టుకో, నన్ను వదిలే, మా పెద్దోడు పట్టుకో.
ఈ కటకటాలు, కాపలాలు, పోలీసులు ఎవరూ నన్ను ఆపలేరు. ఈ గోడల్ని బద్దలు కొట్టుకొచ్చి మరి మీ గుండెల్లో నిద్రపోతాను రా. మీ పాలట ఎమున్నై మిమ్మల్ని వెంటాడి వెంటాడి మీ ప్రాణాలు తీస్తాను రా.
నేను చెప్పింది కరెక్టేనా? అతను ఆవేశంగా ఉన్నాడా లేదా?
ఆవేశంలో ఉంటాం ఏంటి? కాసేపు ఉంటే మా మెడ కోడి మెడ విరిచినట్టు విరిచేవాడు.
అసలు వాడి కాళ్ళకి చేతులకి సంఖ్య లేకుండా ఎలా ఉన్నారండి?
అసలు అతన్ని సెల్లో పెట్టడమే చాలా కష్టమైంది. నిన్నంతా సంకెళ్ళు వేసే ఉంచాం. ఇవాళ ఉదయం ప్రయత్నించాం గానీ మా వల్ల కాలేదు.
మీ వల్ల కాలేదని వాడిని వదిలేశారంటే కొంప ముంచేస్తాడు.
మీరేం భయపడొద్దు, వాడిని వెయ్యి కళ్ళతో కాపలా కాస్తాం. బైది బై, చిన్నబాబు వచ్చారట.
వచ్చేసారండి. వీడి వల్ల ఆయనకేం ప్రమాదం జరగకుండా చూడాలని మా తాపత్రయం. మీరు కాస్త జాగ్రత్తగా చూస్తూ ఉండండి.
అలాగే
వస్తా ఉండండి.
వస్తాం sir.
It's really surprising thing. కథల్లోనూ సినిమాలోనూ తప్ప ఒక మనిషి ఇంకో మనిషిలో నటించాడంటే నిజంగా నమ్మలేని విషయం అమ్మా.
నిజమే బాబు, కానీ వాడి రూపంతో పాటు పిలుపు, పద్ధతి, ప్రవర్తన అన్నీ నీలాగా ఉండటంతో నేను నిజంగా నువ్వే అనుకున్నాను.
అంతలా నటించాడు అంటే అతను తప్పకుండా నా గురించి తెలుసుకుని ఉండాలి. అతనికి ఎలా తెలుసు? ఎవరు చెప్పుంటారు?
ఎలాగే ఉంది చిన్నబాబు, అలాంటి మోసగాళ్ళు ఎలాగైనా తెలుసుకుంటారు.
మన స్టేట్లో వాళ్ళు ఎవరైనా చెప్పుండొచ్చేమో.
మరి బుల్లడా, అర్థం లేకుండా మాట్లాడకు. మన ఉప్పు తింటూ మన విషయాలు వాడికి చెప్పి మనకెవరు ద్రోహం చేస్తారా?
అయినా అంకుల్స్, వాడు గ్రేట్ యాక్టర్, మోసగాడు కాబట్టి నటించాడు. మీ తెలివితేటలు ఏమయ్యాయి? కాకి కోకిలకి కుక్కకి నక్కకి తేడా తెలియకుండా ఒక మోసగాడిని ఇంట్లో పెట్టుకోవడానికి బుద్ధి లేదు.
అదిగా చిన్నబాబు, మీ అమ్మగారే నమ్మినప్పుడు
సమర్థించుకోవాలని చూడద్దు. అమ్మ ఆడది, కన్న ప్రేమతో తెలుసుకోలేకపోయి ఉండొచ్చు. కానీ మీకే మాయరోగం వచ్చింది. మూడు కోతలాగా కళ్ళు చెవులు నోరు మూసుకుపోయాయా? వాడు ఎవడు, వాడి వివరాలు ఏమిటో ఇప్పుడే పోలీస్ స్టేషన్కి వెళ్ళి నేనే తెలుసుకుంటాను.
వద్దులే చిన్నబాబు, మేము వెళ్ళి తెలుసుకోవాల్సినవి తెలుసుకుని వచ్చాంగా.
చల్లమ్మా, మళ్ళీ ఆ మోసగాడు జోలికి వెళ్ళొద్దని అబ్బాయికి నువ్వని చెప్పమ్మా. వాడు అసలే కళ్ళు తాగిన కోతిలా గెంతుతున్నాడు. అబ్బాయికి ఏమైనా ప్రమాదం తలపెడతాడేమో.
పైగా గోడ మీద పేర్లు కూడా రాసేస్తున్నాడు.
జరిగిందేదో జరిగిపోయింది. వాడు జైలుకు పోయాడు, నువ్వు క్షేమంగా మా దగ్గరకు వచ్చావు. ఇక వాడి గొడవ మర్చిపో బాబు.
ఆల్ రైట్, నువ్వు చెప్పావు కాబట్టి ఊరుకుంటున్నానమ్మా. పద.
పద.
డిస్కషన్.
నేను
తాగండి అమ్మగారు, తాగండి. తిండి ఎట్టాగో తింటలేదు, పళ్ళరసం ఉన్నా తాకపోతేట తాగమంటుంటే.
కాసులమ్మా, ఏమిటది అలా విసుక్కుంటే ప్రయోజనం ఏముంది? పిల్లల్ని మనసు చెదిరిన వాళ్ళని ప్రేమతో చూడాలి. ఆ గ్లాసు ఇటు వెళ్ళు. వదినా, ఈ పళ్ళరసం తాగొదినా, నా కోసం తాగు. నువ్వు చిన్నబాబు అని అమ్మలా ఆప్యాయంగా పిలిచే ఈ చిన్నబాబు ఇస్తుంటే కాదనుకోదినా, తాగు. అమ్మా, వదిన టెస్ట్ చేయడానికి బాంబే నుంచి స్పెషలిస్ట్ని రప్పిస్తాను. అప్పటికి ప్రయోజనం లేకపోతే విదేశాలకు తీసుకెళ్ళైనా సరే ఆమెకు బాగు చేయిస్తాను.
చాలా సంతోషం బాబు. తను మళ్ళీ మామూలు మనిషి అయితే ఈ పిల్లలు చాలా అదృష్టవంతులు. నువ్వు రా బాబు.
వాడు వీడైతే మరి వీడెవడు? వీడు వాడు ఒకటే అయితే మరి పారిపోయినాడు? పారిపోయినాడు వాడు ఒకటే అయితే మరి జైల్లో జైల్లో వాడు వీడు ఒకటైతే మరి వాడెవడు? వాడు వీడు జైల్లో వాడు పారిపోయినాడు వీళ్ళంతా ఒకటేనా పెద్దోడా?
రే చిన్నాడా, వీడు బుర్ర తినేస్తున్నాడు కానీ డిస్కషన్.
అమ్మో, కొట్టదురా, కొట్టదురా, కొట్టద్దు, అమ్మ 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 కొట్ట అమ్మ.
హలో, ఎవరు? ఎస్ఐ గారా?
ఏమిటి ఏమిటి మీరు?
ఏమిటా పెద్దోడా, ఏమైంది?
పెద్దోడా పెద్దోడా మాట్లాడట్లేదురా, పోయినట్టున్నాడు. పాడే కబురింపించేద్దామా? అమ్మా,
పోయింది నేను కదరా, జైల్లో నుంచి ఆ రాజాగాడు తప్పించుకుపోయాట.
తప్పించుకున్నారా? జైళ్లలో లాకప్పుల్లో ఉండేవాళ్ళు బుద్ధిమంతులుగా ఉండాలి తప్ప ఇలా తప్పించిపోతేలా?
నువ్వు ఉన్నప్పుడు ఉండు బుద్ధిమంతులాగా.
రేయ్ నోరు మూయండిరా, అసలు సంగతి వినండిరా. ఆ రాజాగాడు పోతూ పోతూ ఎస్ఐ గారి టేబుల్ మీద ఓ చీటీ రాసి పెట్టిపోయాట.
ఏంటా చీటి? ఎస్ఐ గారు అమ్మాయికి లవ్ లెటరా?
లవ్ లెటర్ కాదు, చావు లెటర్. వాడు జైల్లో నుంచి తప్పించుకుని ముగ్గురిని చంపి అప్పుడు జైలుకు వస్తాట. అంతవరకు వాడు చిక్కడు దొరకడు అట.
పాపం ఎవరో ముగ్గురు.
ఎవరో ఏమిట్రా, మనమే ఆ ముగ్గురం.
చిన్నపిల్లడు నన్ను చంపుతాడు, మీ ఇద్దరే చంపుతాడు.
నోరు మీరా, చంపడానికి చిన్న పెద్ద తేడా లేదు, ఎవరైనా చంపొచ్చు. అందుకని మన జాగ్రత్తలో మనం ఉండటం మంచిది.
ఇంకాస్త వేసుకో బాబు.
వద్దమ్మా, కడుపు నిండిపోయింది.
బాబు, బిడ్డ ఆకలి ఏమిటన్నది తల్లికే తెలుస్తుందిరా. ఇంకాస్త వేయని.
వద్దమ్మా.
నమస్కారం చిన్నబాబు.
నమస్కారం.
రామా సీత, కూర్చో, నువ్వు భోంచేద్దు గాని.
వద్దమ్మా, నేను తర్వాత చేస్తాను. ముందు చిన్నబాబు గారిని చేయనివ్వండి.
నీ సభ్యతా సంస్కారం నాకు చాలా బాగా నచ్చాయి. I like you.
నీకే కాదు బాబు, మా అందరికి కూడా చాలా నచ్చింది. పిల్లలకి చదువు చెప్పడమే కాకుండా కష్టంలో ఉన్నప్పుడు మనకు కావలసిన మనుషుల సహాయం కూడా చేసింది. తను చూపించే ఆప్యాయత అనురాగం సొంత మనుషుల్లో కూడా ఉండదు బాబు.
అమ్మా, ఎస్టేట్ వ్యవహారాలు మంచి చెడ్లో చూసుకోవడానికి నాకు సెక్రటరీ అవసరం అనుకున్నాం కదా.
ఆహా,
నమ్మకంగా పనిచేస్తున్నారు గనక సీతనే నా సెక్రటరీగా అపాయింట్ చేద్దాం అనుకుంటున్నాను.
మంచిది బాబు, అలాగే కాని.
మిస్ సీతాదేవి, నా సెక్రటరీగా ఉన్నందుకు మీ జీతం రెండు వేలు ఎక్స్ట్రా తీసుకోండి.
Sir, thank you sir, thank you very much.
Okay, మీ భోజనం అయిన తర్వాత ఎస్టేట్ ఫైల్స్ తీసుకుని మీరు ఒకసారి నా గదికి రండి.